అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ ప్రవేట్ పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకోవాలని, అనుమతులు లేకుండా నడుస్తున్న కార్పొరేట్ ప్రవేట్ పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ రంజిత్ కుమార్ డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ పాఠశాలలు విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ల పేరుతో అక్రమంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని, అలాగే పాఠ్యపుస్తకాలను అమ్ముతూ విద్యార్థుల తల్లిదండ్రులను అడ్మిషన్ ఫీజు పేరుతో, లేకపోతే పాఠశాల సగం ఫీజు ఇప్పుడే చెల్లించాలని వేధిస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల జీవితాలతో చెలగాటమాడుతూ అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని కోరినారు. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ధనార్జన ధ్యేయంగా వివిధ రకాల పేర్లతో విద్యార్థుల తల్లిదండ్రులను మానసికంగా వేధిస్తున్నారు. ఇది ఇలానే కొనసాగితే ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
జిల్లా విద్యాశాఖ అధికారి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జిల్లా లోపల కార్పొరేట్ మరియు ప్రైవేట్ పాఠశాలలు ఎలాంటి అనుమతులు లేకుండా చాలా వరకు ఈ జిల్లా లోపల కనీసం మౌలిక వసతులు లేకుండా నడుస్తూ ఉన్నాయి. అలాగే అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే బుక్స్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర వస్తువులు అమ్ముతున్న పాఠశాల పైన క్రిమినల్ కేసు నమోదు చేసి దాని యొక్క రెన్యువల్ క్యాన్సలేషన్ చేయాలని ఈ సందర్భంగా మేము DO గారికి కోరడం జరిగింది. అలాగే జిల్లా లోపల తల్లిదండ్రులు కావచ్చు, ఈ యొక్క జిల్లా లోపల అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అక్రమంగా అధిక వసూలు చేస్తున్న ఏ పాఠశాల కావచ్చు, కార్పొరేట్ పాఠశాల కావచ్చు, ఎక్కడ కూడా అక్రమంగా ఫీజులు వసూలు చేస్తే మా దృష్టికి తీసుకురండి. వెంటనే మేము తప్పకుండా వీలంత వరకు పోరాటం చేసి మీకు.